దేవుడు ఎన్నిసార్లు హెచ్చరించినా, దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడినా, వాక్యం ద్వారా గద్దించినా మనము దేవుని మాట వినము. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలాసార్లు వాక్యంతో దేవుడు మనల్ని గద్దిస్తాడు. రక్షణ పట్ల మనల్ని రక్షణతో కూడా మనల్ని గద్దిస్తాడు. దేవుని వాక్యంతో మనకు అనేక సార్లు అనేక మంది సేవకుల ద్వారా మనల్ని హెచ్చరిస్తాడు. అయినా సరే ఎన్నిసార్లు హెచ్చరించినా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండం. ప్రియమైన దేవుని పిల్లల, రక్షణను బట్టి మనము నిర్లక్ష్యం చేస్తాము. అదే విధముగా మనము నిర్లక్ష్యం చేసి అనేక సార్లు చెప్పినా మనము దేవుని యందు విశ్వాసము ఉంచము. దేవుని రక్షణ పట్ల మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఒకే ఒక్కసారి రాహాబు అనే స్త్రీకి మరి ఒక్కసారే రక్షణ పట్ల రక్షణ కలుగుతుందని ఒక్క అవకాశాన్ని తను ఎలా వినియోగించుకుందో తెలుసుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి ఎన్నిసార్లు రక్షణ మన దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా, దేవుని వాక్యం మన కొరకు ఎన్నిసార్లు వచ్చినా, ఎంతమంది సేవకులు చెప్పినా మనము వినకుండా విని విడిచిపెట్టేసే వారిగా ఉంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, తను వినలేదు, తను క్రీస్తు వాక్యాన్ని అంగీకరించలేదు, తను వాక్యాన్ని చదవలేదు. కానీ దేవుడు చేసే కార్యాలను విని తను రక్షణ పట్ల నిర్లక్ష్యం చేయకుండా తనకు వచ్చిన ఒక్క అవకాశాన్ని ఎలా వినియోగించుకుందో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలారా, రాహాబు యెరికో దేశంలో ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, యెరికో పట్టణంలో ఉంటుంది. ఈమె ఒక వేశ్య. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా లోక ఆలోచనలతో, లోక ఆశలతో, లోక సంబంధమైన ఈ అన్యజనుల సంబంధమైన వారిగా ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అన్యజనురాలుగా ఉంటుంది. మనము కూడా ఒకప్పుడు అన్యజనులమే. దేవుని రక్షణ ద్వారా మనము క్రీస్తులోనికి వచ్చాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి ఒక అన్యజనురాలు. అంతేకాదు, ఈమె వేశ్య. యెరికో పట్టణంలో ఏదైనా స్వేచ్ఛగా యెరికో పట్టణము ప్రాహారములతో ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి యెరికో పట్టణంలో ఈమె ఉంటుంది. ఆ ప్రాకారము మీద నిర్మించుకుని ఉంటుంది ఈమె ఇల్లు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏదైనా సులువుగా యెరికో పట్టణానికి వెళ్ళాలి, యెరికో పట్టణానికి వెళ్ళగలము అని అంటే సులువుగా ఉండే గృహము ఏదైనా ఉందంటే ఈ వేశ్య గృహము, రాహాబు అనే వేశ్య గృహము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈమె యెరికో పట్టణంలో ఉంటుంది. అంతేకాదు, ఈమె లోకాశలతో, లోక అనాలోచనలతో, లోకాశలతో ఎప్పుడు జీవిస్తూ ఉంటుంది. ఈమె వేశ్యగా జీవించుతూ తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈమె అందరికీ కనిపించేటట్లుగా తన గృహము ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలాగా ఇశ్రాయేలీల దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యాలు యెహోవా దేవుడు యెహోవా దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు చాలా దేవుడు చేసిన కార్యాల గురించి విన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. తెలుసుకోలేదు కానీ విన్నది. మనం ఏదైనా కార్యాలు ఏదైనా తెలిస్తే వింటాం కదా ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధముగా ఇశ్రాయేలీల దేవుడు చేసే కార్యాలు విన్నది, దానికి జడిసింది ప్రియమైన దేవుని పిల్లలారా. అయినా సరే ఆమె పనులు ఏమి మానలేదు, వేశ్యగానే జీవిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎలా మారింది ఈమె, ఎలా మారింది అనడానికి మనం కొన్ని కొన్ని తెలుసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ముందుగా చూసినట్లయితే యెహోషువ రెండో అధ్యాయము యెరికోలో జీవిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఈమె వేశ్యగా జీవిస్తుంది. యెహోషువ రెండో అధ్యాయము 1, 2, 3 వచనాలు చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా.
నూను కుమారుడైన
నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడురని వారితో చెప్పి షిత్తీమీయుల వద్ద నుండి వారిని రహస్యంగా చాలండి ప్రియమైన దేవుని పిల్లల.
యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడునని వారితో చెప్పి షిత్తీమీయుల నుండి వారిని రహస్యముగా పంపెను.
వేగుల వారు అంటే గూఢచారులు. ఆ దేశము స్వాధీనపరచుకోవడానికి ఇప్పుడు బ్రిటిష్ వారే ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. మన దేశాన్ని స్వాతంత్రపరచుకోవాలని గూఢచారులుగా ముందు వచ్చారు. అంతేగాని వారి దేశమంతా వచ్చేసి మనల్ని ఏమి రాజ్యం మీద దండెత్తలేదు కదా ప్రియమైన దేవుని పిల్లలారా. ముందుగా గూఢచారులుగా ఒక్కొక్కరు ఒక్కళ్ళు ఇద్దరు వచ్చి గూఢచారులుగా ఆ దేశంలో ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఏ నిధులు ఉన్నాయి, ఏమున్నాయని తెలుసుకోవడానికి గూఢచారుల వలె మరి యెరికో పట్టణాన్ని స్వాధీనం పరుచుకోవడానికి ఇశ్రాయేలీల దేవుడు మరి ఆ దేశానికి పంపించారు. 12 మంది వెళ్ళారు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ దేశంలో ఉన్న బలమైన వారిని, ఆ దేశంలో ఉన్నవారు మనం వెళ్తే మనల్ని చంపేస్తారని 10 మంది పారిపోయి తిరిగి వచ్చేసారు ప్రియమైన దేవుని పిల్లలారా. అందులో ఇద్దరు మనుషులు కాలేబు, యెహోషువ వెళ్ళారు వేగువారిగా దేశాన్ని చూడడానికి వెళ్ళారు ప్రియమైన దేవుని పిల్లలారా. 12 మంది వెళ్ళారు, కానీ అక్కడ ఉండలేదు. ఆ దేశంలో ఉన్నదాన్ని, ఆ ప్రొటెక్షన్ అంతా చూసి అమ్మాయి మేము దొరికితే మమ్మల్ని చంపేస్తారు, ప్రాణం మీద భయంతో తిరిగి వెళ్ళిపోయారు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా ఇద్దరు మనుషులు మాత్రము పూర్తిగా ఉండిపోయారు. అక్కడికి వెళ్ళారు గూఢచారులుగా. చదవండి ప్రియ.
వారు వెళ్ళి రాహాబునొక్క
వారు వెళ్ళి రాహాబునొక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల వద్ద నుండి మనుషులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చిన ఆల్రెడీ ఆ రాజుకి, యెరికో పట్టణం రాజుకి వర్తమానం వచ్చేసింది.
వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను.
ఇద్దరు వచ్చారు చూడడానికని యెరికో రాజుకి వచ్చేసింది ప్రియమైన దేవుని పిల్లలారా. అయితే ఆ ఇద్దరిని దాచిపెట్టింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ ఇద్దరిని, కాలేబుని యెహోషువని తన ఇంటిలో వేశ్యగా తన ఇంటిలో దాచిపెట్టింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకు దాచిపెట్టిందంటే చూద్దాం. జీవం కలిగిన దేవునికి భయపడి ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. దేవునికి జడిసింది. ఇశ్రాయేలీల దేవుడు నమ్మకమైన వాడు, ఇశ్రాయేలీల దేవుడు ఈ దేశాన్ని కూడా నాశనం చేస్తాడు. ఎన్నో దేశాలను నాశనం చేసుకుంటూ ఈ దేశాన్ని కూడా ఇశ్రాయేలీలు స్వాధీనపరుచుకుంటారని తెలిసింది, నమ్మింది ప్రియమైన దేవుని పిల్లలారా. భయము కలిగి ఉన్నది, జీవం కల దేవునికి భయపడింది. యెహోషువ 2వ అధ్యాయం 10-11 వచనాలు చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా.
మీరు ఐగుప్తు దేశం నుండి
మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగో ఆరిపోజేసెనో ఆ యొర్దాను తీరమునున్న
వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన
అమోరీయులు ఇద్దరు రాజులైన సీమోనుకును సీహోనుకును యోగుకును మీరేం చేసితిరో అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసితిరో అలా ఆ సంగతి మేము వింటిమని చెప్తుంది ప్రియమైన దేవుని పిల్ల.
సీహోనుకును సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
విన్నది. సపోజ్ మన ఊర్లో ఏదైనా జరిగితే పక్క ఊరోళ్ళు ఎలా అయితే చెప్పుకుంటారో అలాగే ఇశ్రాయేలీల దేవుడు చేసిన కార్యాల గురించి విన్నది, భయపడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకా 40 సంవత్సరాలు ఇజ్రాయేలీని తీసుకొచ్చిన ఇజ్రాయేలీల ప్రజలే దేవుని కార్యాలని నమ్మలేదు. ఆయన సూచక్రియలు మహత్కార్యాలు చూస్తున్నారు కానీ దేవుణ్ణి నమ్మడం లేదని చాలా చోట్ల దేవుడు దుఃఖపడుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లల, ఇజ్రాయేలీల ప్రజల నిమిత్తము. కానీ రాహాబు ఏం చేసిందంటే దేవుని పట్ల భయము కలిగి ఉంది. దేవుడు చేసిన కార్యాలను విన్నది, వినింది, భయము కలిగి ఆయన చేసిన కార్యాలు విన్నది కాబట్టి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. కాలేబుకి యెహోషువకి ఆశ్రయం ఇచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. అది యెహోషువ గ్రంథం 2, 4, 5 వచనాలు చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ స్త్రీ ఆ ఇద్దరి మనుషులను తోడుకుని వారిని దాచిపెట్టి వారెక్కడి నుండి వచ్చిరో నేనెరగను, చీకటి పడుచుండగా గవని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేనెరగనని మనుషులు వారికి శీఘ్రంగా తరిమి పట్టుకొందురు అని చెప్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. వచ్చారు, దాచిపెట్టింది, కానీ ఎవరికి జరిసింది ప్రియమైన దేవుని పిల్లలారా? దేవునికి జరిసింది. ఆమె చెప్పొచ్చు నా ఇంట్లోనే ఉన్నదంటే ఆమె ప్రాణానికే ప్రమాదం ప్రియమైన దేవుని పిల్ల. ఆ రాజుకి ఏమాత్రం ఈ వేశ్య దాచిందని తెలిసిన ఆమె ప్రాణానికే ప్రమాదం, ఆమెని చంపివేస్తారు. ప్రియమైన దేవుని పిల్లలు, ఆమె ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా దేవుడు పంపించిన కాలేబును, యెహోషువను దాచిపెట్టింది. ప్రియమైన దేవుని పిల్లలారా, అబద్ధం ఆడడం తప్పే, కానీ దేవుని విషయమై అబద్ధం ఆడింది. ఆమె ఎన్నో అబద్ధాలు ఆడింది, ఎంతో వేశ్యగా జీవించింది. ఆ పాపముల కంటే దేవుని విషయమై ఈ అబద్ధం ఆడుట మంచిదే అని అబద్ధం ఆడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రజలతో, వాళ్ళతో, సైనికులతో చెప్తుంది, వారు ఇక్కడికైతే వచ్చిరి కానీ ఎటు వెళ్ళిరో నాకైతే తెలియదని చెప్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో, భయం కలిగి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి, జీవము గల దేవునికి భయపడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆమె ప్రాణానికి ప్రమాదమైనా సరే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేవునికి భయపడింది. నువ్వు నేను భయపడగలుగుతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారే విన్నది ఆవిడ, విన్నది ఆయన్ని అంగీకరించింది. ప్రియమైన దేవుని పిల్లల, వారిని దాచిపెట్టింది. మనము జీవము కలిగిన దేవునికి మనము భయపడే వారిగా ఉన్నామా? మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, రక్షణ పట్ల ఆసక్తి కూడా కలిగి ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. అది ఏ విధంగా రక్షణ పట్ల ఆసక్తి కలిగి ఉందో, రక్షణ కావాలనుకుంది. మనకు రక్షణ వచ్చినా కానీ మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, సన్నిధిని, సావాసాన్ని ప్రతి విషయంలో దేవుని దూషిస్తూ దేవుని సన్నిధికి, సావాసానికి దూరంగా ఉంటున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, విని కూడా ఆమె రక్షణ పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంది. విన్నదంతే, విన్న మూలాన్ని చాలా ఆసక్తి కలిగి ఉన్నది. కానీ మనము దేవుని మాటలు మనకు పరిశుద్ధ గ్రంథం మనకి ఎదురుగా కనిపించినా కానీ మనము వినేవారుగా ఉండలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, 66 గ్రంథాలు కలిగిన ఈ పరిశుద్ధ గ్రంథం దేవుడు మన చేతిలో పెట్టినా కానీ మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం లేదు. భయం కలిగి ఉంది, విన్నది అంతే, తన దగ్గర పరిశుద్ధ గ్రంథము కూడా లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, యెహోవా చేసిన ఇశ్రాయేలీయుల దేవుడు చేసిన కార్యాలను విన్నది, ఆయనకి భయపడింది. అంతేకాదు, రక్షణ పట్ల ఆసక్తి కలిగి ఉన్నది ఈ రాహాబు. ఏ విధంగా ఆసక్తి కలిగి ఉన్నదో చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. యెహోషువ 2:13.
నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్లను వారికి కలిగి ఉన్న వారందరూ
నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయడానికి.
చావకుండా బ్రతుకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
ఏమంటే తనొక్కదానికే రక్షణ కావాలని లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. మనకు రక్షణ దొరికితే సరిపోదు. మన భర్తకి, మన పిల్లలకి, మన ఉన్న వారందరికీ రక్షణ కావాలి. మనం అనుదినము ప్రార్థన చేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా అంటుంది, వారితో వాగ్దానం చేసింది, ఇదిగో మీరు వెళ్ళిపోయినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. నాకొక్కదానికే రక్షణ కాదు, నా తల్లికి, నా తండ్రికి, నా అన్నదమ్ములకి, నాతో ఉన్న వారందరినీ రక్షణ కావాలని వారిని అడుగుతుంది ప్రియమైన దేవుని పిల్లల. అదే విధంగా వారికి ప్రమాణము చేయమని అడుగుతుంది ప్రియమైన దేవుని పిల్లల. ఎలాగా నమ్మింది, ఎలా అయినా వచ్చేస్తాడు ఇజ్రాయేలీల దేవుడు, యెహోవా దేవుడు ఈ యెరికో పట్టణాన్ని నాశనం చేస్తాడు, అనేక దేశాలను నాశనం చేశాడు, ఈ పట్టణాన్ని కూడా నాశనం చేసి దీనిలో ఉన్న వారందరినీ నాశనం చేసి ఈ దేశాన్ని వారు స్వాధీనం పరుచుకుంటారని తెలిసింది. ప్రియమైన దేవుని పిల్లల, అందుకే అడుగుతుంది, నా అక్క చెల్లెలను, నా తల్లిదండ్రులను, నా అన్నదమ్ములను అందరినీ జ్ఞాపకం చేసుకోమని చెప్తుంది. నా వరకు రక్షించుకుంటే సరిపోదు, నాకున్న వారందరూ కూడా రక్షణ కలిగి ఉండాలని ఆసక్తి కలిగి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, నీకుంటే రక్షణ సరిపోదు. ప్రియమైన దేవుని పిల్లలారా, నీకు నీ తల్లిదండ్రులకి, నీతో ఉన్న వారందరికీ రక్షణ కావాలని అనుదినము మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే అడుగుతుంది, ప్రతి ఒక్కరికి రక్షణ కావాలని కాలేబుతో యెహోషువతో ప్రమాణం చేయించుకుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ప్రార్థన అనే ధూపముతో మనము దేవునితో అడగాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, రక్షణ కావాలని అడగాలి. రక్షణ కావాలని అడిగింది, రక్షించగలిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, యెహోవా దేవుడు జీవము గల దేవుడిని నమ్మింది. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే యెహోషువ 2వ అధ్యాయము 21వ వచనం, ప్రియమైన 17వ వచనం, సారీ.
ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక
ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై నిర్దోషులమగునట్లు మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ ఇంటికి చేర్చుకొనమని చెప్తున్నాడు.
వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయమై మేము మేము నిర్దోషమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారి అందరినీ
ప్రియమైన దేవుని పిల్లల, రక్షణ వచ్చింది. రక్షణ రాగానే నిర్లక్ష్యం చేయలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనకి రక్షణ ఇస్తానన్నా మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. మాకు అవసరం లేదని నిర్లక్ష్యం చేస్తున్నాం. దేవుని సన్నిధికి వస్తున్నాం, వెళ్తున్నాం అనే వారిగానే ఉన్నాం తప్ప రక్షణ పట్ల చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ రక్షణ వచ్చింది. ఇదిగో వీళ్ళని యెరికో పట్టణంలో ఉన్న వారి దగ్గర నుండి 3 దినములు కాపాడింది. ప్రియమైన దేవుని పిల్లలు, ఈ 3 దినములు కాలేబుని యెహోషువని దాచిపెట్టింది. ఇదిగో వెళ్ళేటప్పుడు చెప్తున్నారు, ఈ రక్షణ నిమిత్తము ఈ దేశాన్ని నాశనం చేసినప్పుడు నీ కిటికీకి ఎర్రని దారమును కట్టమంటున్నాడు, కట్టమని చెప్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎర్రని దారము కట్టమంటే కట్టమనగానే కట్టింది. ప్రియమైన దేవుని పిల్లలారా, వెంటనే వెంటనే చెప్పిన పని అమలు చేసింది. మనము దేవుడు ఎన్ని కార్యాలు చెప్పినా, ఎంత వాక్యము ద్వారా మనము చెప్పినా దేవుని యందు భయభక్తులు కలిగి నిలబడడం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చేసిన కార్యాలకి మనం ఎంతగానో కృతజ్ఞత కూడా మనము చెప్పడం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అదేవిధంగా రక్షణ వచ్చింది, నిర్లక్ష్యం చేయలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే ఎర్రని దారం కట్టమంది, ఎప్పుడో వస్తాడు కదా, ఎప్పుడో నాశనం చేస్తారు కదా, కట్టచ్చులే అని అనుకోలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, వెంటనే వారిని పంపినది మొదలుకొని మొదటిగా చేసింది తన కిటికీకి ఎర్రని దారం కట్టింది. ఏ కిటికీ ద్వారా అయితే వారిని సాగనంపిందో ఆ కిటికీకి ఎర్రని దారాన్ని కట్టింది. ప్రియమైన దేవుని పిల్లలారా, తన కుటుంబాన్ని రక్షించుకుంది.
ఏ విధంగా అయితే రక్షించుకున్నదో మనము కూడా క్రీస్తు రక్తంలో రక్షించబడేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అదే కొరింథీ రాసిన పత్రికలో చెప్తున్నాడు, రెండవ కొరింథీ 6:2 చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. రెండవ కొరింథీ 6వ అధ్యాయము 2వ వచనం.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని, నిన్ను
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నన్ను ఆదుకొంటివి, నిన్ను ఆదుకొంటిని. రక్షణ దినమందు ఆయన మనల్ని ఆదుకున్నాడు. అదే విధంగా ఈమె కుటుంబాన్ని కూడా ఆదుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. రాహాబు కుటుంబాన్ని కూడా రక్షణ దినమందు ఆదుకున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయమును, ఇదే నీకు రక్షణ దినమని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదే నాకు అనుకూల సమయం, ఇదేమో, ఇదే నాకు రక్షణ దినమేమో, ఇంకా రక్షణ పొందిన వారు ఇంకా ఏమైనా ఉన్నారేమో, ఇదేనేమో లాస్ట్ నిమిషం, లాస్ట్ క్షణం, ఈ దినంలోనే నేను రక్షణ పొందాలని మనము ముందడుగు వేసేవారిగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. చెప్పిన వెంటనే ఎలా అయితే రక్షించుకున్నదో, తన కుటుంబాన్ని రక్షించడానికి ఎలా అయితే కిటికీకి ఎర్రని దారము కట్టిందో ప్రియమైన దేవుని పిల్లల, తన కుటుంబాన్ని అంతటినీ రక్షించుకోవాలని ఆశ కలిగింది. ఎవడైతే తన కుటుంబము అంతా రక్షణ కలిగి దేవుని సన్నిధిలో ఎదిగినప్పుడు ఎటువంటి భయము మనకు అవసరం లేదు ప్రియమైన దేవుని పిల్లల. మన కుటుంబం అంతా, మన తల్లిదండ్రులు, మనకున్నవారు, నాన్నవారు అందరూ రక్షణ కలిగి ఉండేటట్లుగా మనం ఎప్పుడు ప్రార్థన చేసేవారిగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని తన ఇంటికి వచ్చిన రక్షణని నిర్లక్ష్యం చేయలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే యెహోషువ గ్రంథం 6వ అధ్యాయము జ్ఞాపకం చేసుకున్నారు. 6వ అధ్యాయము 22వ వచనం ప్రియమైన దేవుని పిల్లలు.
అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి, మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారందరికీ
అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమె కలిగిన వారందరినీ అక్కడి నుండి తోడుకుని రండని దేశమును వేగు చూసిన ఇద్దరి మనుషులతో చెప్పగా వాళ్ళతో మోషే ఇజ్రాయేల్ జనాంగం వచ్చినప్పుడు మోషే చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లల, మీరు చెప్పారు కదా, కాలేబు యెహోషువ వెళ్ళి మాకు ఆశ్రయం ఇచ్చింది, యెరికో పట్టణంలో మాకు ఆశ్రయం ఇచ్చింది రాహాబు అనే వేశ్య, ఇదిగో ఈవిడ మాకు ఆశ్రయం ఇచ్చింది, ఈమె కుటుంబాన్ని ఎలా మాకు ప్రమాణం చేయమని అడిగింది, మేము ప్రమాణం చేసామని చెప్పారు కదా ప్రియమైన దేవుని పిల్లలారా.
అక్కడి నుండి తోడుకొని రండని దేశమును వేగుచూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా,
అదే విషయాన్ని మోషే ఆ యెరికో పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఆమెని వెళ్ళండి, ఆమెని రక్షించండి అని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అప్పుడు నాకు చెప్పారు కదా, ఇదిగో మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నానని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా మోషే గారు. అదే విధంగా రక్షణ ఆ రోజు ఎలా అయితే ఎర్రని దారం కిటికీకి కట్టుకుందో ప్రియమైన దేవుని పిల్లలు, అదే విధంగా రక్షణ పొందింది. రక్షణ దినాన్ని ఎన్నటికీ నిర్లక్ష్యం చేయలేదు ఈ రాహాబ్ అనే వేశ్య. అంతేకాదు ప్రియమైన దేవుని పిల్లలారా, అన్యజనురాలుగా ఉన్న ఆమె ఇజ్రాయేలీల జనంతో కలపబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇజ్రాయేలీ జనాంగంతో కలపబడింది, వివాహం చేసుకుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇజ్రాయేలీల్లో కలిసింది. అంతేకాదు తను వివాహం చేసుకుంది, వేశ్యగా ఉన్న తన జీవితాన్ని మార్చుకుంది. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, దేవునిలోనికి వచ్చిన తర్వాత దేవుడు చేసిన మహాకార్యాల్ని తెలుసుకుని తన జీవితాన్ని మార్చుకుంది. ప్రియమైన దేవుని పిల్లలు, మనం సన్నిధికి వస్తున్నాం, వెళ్తున్నాం, కానీ ఈ రాహాబ్ అనే వేశ్య అయితే మార్చుకుని తన వేశ్య జీవితాన్ని మార్చుకుంది. దేవునిలోనికి వచ్చిన తర్వాత మనం రక్షణ పొందాం, కానీ మన జీవితాల్లో ఏ మాత్రము మార్పు లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచేవారిగా మనము ఉండడం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంతేకాదు నీతిమంతురాలుగా కూడా ఎంచబడింది. యాకోబు పత్రిక 2:25 చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, నీతిమంతురాలుగా కూడా ఎంచబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, 2:25. అటువలే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలుగా ఎంచబడిన కదా అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అపోస్తులైన పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పుడు చేసింది కదా అని జ్ఞాపకం చేస్తున్నాడు వీళ్ళకి. ప్రియమైన దేవుని పిల్లలు, అటువలే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలైంది. మనం ఎలా అవ్వాలి? నీతిమంతులుగా అవ్వాలంటే క్రియల మూలంగా అవ్వాలి. అబ్రహాము కూడా క్రియల మూలంగాను విశ్వాసం మూలంగాను నీతిమంతుడు అయ్యాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా క్రియల మూలంగా, మన దేవుని యందు చేసే క్రియల మూలంగా మనము నీతిమంతురాలుగా నీతిమంతులుగా ఎంచబడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, రాహాబు అనే వేశ్యగా ఉన్న తన జీవితాన్ని మార్చుకుంది, దేవుని యందు భయభక్తులు కలిగింది, దేవుని అడుగుజాడల్లో నడిచింది. అంతేకాదు ఇజ్రాయేలీలు జనాంగంతో కలిసింది, వేశ్యగా ఉన్న తన జీవితాన్ని మార్చుకుంది, వివాహం చేసుకుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్తలో ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు వంశావళిలో కూడా చేర్చబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి నమ్మింది ఆవిడ, తెలుసుకుంది, తనకు వచ్చిన రక్షణ ఒక్కసారి వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లల, వాక్యం ద్వారా మనం చూసినప్పుడు తెలుస్తుంది, ఒక్కసారి తన ఇంటికి రక్షణ వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకుంది. మనకు అనేక సార్లు రక్షణ వచ్చినా మనము సద్వినియోగం చేసుకునలేకపోతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, అంతేకాదు క్రీస్తు వంశావళిలో చేర్చబడింది. ఈమె షల్మాను అనే వ్యక్తిని, ఇజ్రాయేలీని పెళ్లి చేసుకుంది, బోయాజు కుమారుణ్ణి కన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, బోయాజు యెషయాను కంది, యెషయా దావీదును కన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దావీదు వంశావళిలో నుంచి క్రీస్తు వచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు వంశావళిలో ఒక స్త్రీగా నిలబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి నమ్మింది. నువ్వు కూడా నమ్మగలుగుతున్నావా? మనం నమ్మలేకపోతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం. అంతటి వేశ్యగా ఉన్న తన జీవితాన్ని ఏం చేసింది?
వేశ్య అంటే మాటలు కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. వేశ్యగా ఉన్న తన జీవితాన్ని ఏం చేసింది? మార్చుకుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు అనేక సార్లు అనేక సేవకుల ద్వారా, అనేక మంది సేవకులు ఈరోజు సెల్ ఫోన్ తీయగానే అనేక మంది సేవకులు మనకు వాక్యాన్ని బోధిస్తున్నారు. అయినా సరే మనము విశ్వాసము ఉంచలేకపోతున్నాము, నమ్మలేకపోతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము నమ్మలేకపోతున్నాం, దేవుని యందు విశ్వాసము ఉంచలేక. వేశ్య జీవితాన్ని మార్చినవాడు ఎన్నిక లేని వేశ్య జీవితాన్ని మార్చినవాడు మన జీవితం కూడా మార్చగలడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వేశ్యను మనము సాదృశ్యంగా తీసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని అడుగుజాడల్లో నమ్మకంతో విశ్వాసంతో ఎదిగినప్పుడు నిన్ను అంచులంచులుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారిగా చేస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అదేవిధంగా ఈమె క్రీస్తు వంశావళిలో ఒక స్త్రీగా ఒక పాత్రగా నిలబడింది. వేశ్యే కానీ తన జీవితాన్ని మార్చుకుంది. ఎన్నో అపరాధములు, ఎన్నో తప్పులు చేసి ఉంటాం, కానీ క్రీస్తు రక్షణలో మనము క్రీస్తు నిమిత్తము బాప్తీసములో మనము కడగబడినప్పుడు మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అనేక సార్లు మనకు రక్షణ వచ్చినా మనము నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము నిర్లక్ష్యం చేసేవారుగా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసంతో నమ్మకంతో ముందుకు ఎదిగేవారుగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదిగో ఇదే విధంగా రాహాబని వేశ్య విధముగా మనము కూడా మన జీవితాన్ని మార్చుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతటి వాక్యాన్ని మనకి ఇచ్చాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఒకరు చెప్పక్కర్లేదు, మనము దేవునితో మాట్లాడినప్పుడు, ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథంతో మాట్లాడినప్పుడు మనకి దేవుడు వాక్యాన్ని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యాన్ని చదివినప్పుడు అనేక మంది భక్తులు ద్వారా మారారు, చాలా మంది మారారు. అదే విధంగా వేశ్య కూడా మారింది. మన జీవితాల్లో కూడా మార్పు రావాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మార్పు రాలేకపోతే ఎన్నిసార్లు దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చినా మనము మారలేకపోతున్నాం. ప్రతి విషయంలో దేవుని యందు భయభక్తులు కలిగి రాహాబు వలె మన జీవితాన్ని ఇంకా మనము వేశ్య అని ఏమైనా పిలవకూడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తును కనే క్రీస్తు వంశస్థురాలుగా ఒక స్త్రీగా చేర్చబడింది. రాహాబు అనేలే గాని వేశ్యగా ఉన్న తన జీవితాన్ని ఏం చేసింది? మార్చుకుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకున్న అహంభావం, మన ద్వేషాన్ని, మన కక్షని అన్నిటిని మార్చుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లల, మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని అనేకమైనవి చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో. ప్రియమైన దేవుని పిల్లలారా, వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని యందు నమ్మకంతో విశ్వాసంతో ముందుకు నడవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇట్టి వాక్యం మీ అందరి హృదయాల్లో ఫలింపచేయును గాక.